Hello gardeners, welcome back to my channel Latha way of life. అందరికీ నమస్తే అండి. ఈ మొక్కను చూసారు కదా, మొన్న మనం నేల ములక్కాయల గురించి చెప్పుకున్నాం కదా, సేమ్ అదే జాతికి చెందిన మొక్క అండి. చూసారు కదా, ఆకులు వంకాయ మొక్కలాగా ఉంటుంది. ఇవి కూడా సేమ్ వంకాయలాగానే ఉంటాయి, చిన్న వంకాయలాగా. వీటిని ఉస్తికాయలు అంటారు, ఉస్తికాయలు లేదంటే సుండకాయలు అంటారు.
చెట్టును ఏమంటారండి?
వీటితోని పప్పు చేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు, పులుసు చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు.
కాయల ఉసిరికాయలు.
ఏ విధంగా చేసుకున్నా మనం హెల్త్కి మాత్రం చాలా మంచిదండి.
ఉసిరికాయలు హార్వెస్ట్.
గుండె జబ్బులను తగ్గించే లక్షణము, బీపీని తగ్గించే లక్షణము, కిడ్నీ ప్రాబ్లమ్స్ని, యూరిక్ యాసిడ్ని తగ్గించే లక్షణాలు, నెంబర్ ఆఫ్ యూజెస్ ఉన్నాయండి ఈ కాయలతోనే. సో ఎక్కడ కనబడినా బంగారం కన్నా ఎక్కువ అండి ఇది. ఇలాంటివి ఒక్కటి తీసుకొచ్చుకొని ఇలా సీడ్స్ వేసినా చాలు, మనకు విపరీతమైన మొక్కలు వస్తాయి. సో ఖచ్చితంగా హిమోగ్లోబిన్ పర్సంటేజ్ను కూడా పెంచే లక్షణం దీనికి ఉంటుందన్నమాట.